హాయ్ అండి, welcome back to Kusumaa Thoughts. ఈరోజు మనం పిల్లలు లేకపోవడం గురించి తెలుసుకుందాం. సారీ అండి, కొంచెం వీడియోస్ లేట్ అయ్యాయి, ఏమనుకోకండి. అయ్యప్ప స్వాములని మా ఇంట్లో స్వాములు పూజ కొంచెం లేట్ అయిపోయింది, అంతే, ఇంకేం లేదు. పిల్లలు లేకపోవడం, దయచేసి ఎవరిని కించపరచడానికైతే నేను ఈ వీడియోని చేయట్లేదు, తప్పుగా అనుకోకండి. పిల్లలు లేని వాళ్ళని ఎంతమంది చులకనగా చూస్తున్నారో అది లేని వాళ్ళకే తెలుస్తుంది. మనం నోటితో చెప్పినంత ఈజీ కాదు ఆ మనోవేదన, ఆ బాధ. ఎవరో ఎందుకు, నాకు తెలిసిన నా ఫ్రెండే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి వచ్చి అన్ని ఫంక్షన్స్కి వస్తుంది, ఒక్క శ్రీమంతం ఫంక్షన్కి రాదు, తర్వాత పురుడుకి రాదు. ఈ రెండింటికి పిలిచినా రాదు, ఎంత ఎన్నిసార్లు వెళ్ళి పిలిచినా రాదు. సి ఆ అమ్మాయి మనసులో ఒక ఇది అనమాట, పిల్లలు లేకపోవడం వల్ల నేను ఎక్కడ ఈ రెండు చోట్లకి వెళ్ళలేను అని. సి నేనైతే ఒకటి చెప్తానండి, శాస్త్ర ప్రకారంగా అయితే పిల్లలు లేని వాళ్ళకి ఎలాంటి రుణ సంబంధాలు ఉండవంట. అంటే అది ఆ జీవితం వాళ్ళది లాస్ట్. మీరు ఐ ఐవీఎఫ్ చేయించుకున్నారా, ఇంకొకటి చేయించుకున్నారా, మళ్ళీ అదే ఎక్కడన్నా తీసుకుని వచ్చి దత్త ఎంత ప్రయత్నించినా కొంతమందికి పిల్లలు అవ్వరు పాపం. అలాంటిది చేయించుకున్నామా, అది కాదు మనకు కావాల్సింది మెయిన్ రీజన్. స్వతహా పిల్లలు పుట్టితే రుణానుబంధం ఇంకా ఉందని అర్థం. అంటే మీరు వాళ్ళకు రుణం ఉన్నట్టు, లేదా వాళ్ళు మీకు రుణం ఉన్నట్టు. అందుకని మన కడుపులో పుడతారని మన మనకు తెలిసిందే. సో వీళ్ళకి అలా కాదు, ఎవరితో ఎలాంటి రుణము లేదు. అంటే అన్ని రుణాలు, అన్ని కర్మలు అన్నీ క్లీన్ చేసుకునేసారు వాళ్ళు. వాళ్ళంతా పుణ్యాత్ములు, ఇంకెవ్వరూ లేరు ఈ భూప్రపంచంలో. అర్థమైందా? వాళ్ళతో అసలు వాళ్ళని ఎదురొస్తే ఒప్పుకోరు, వాళ్ళతో ఏమైనా చేపించుకుందామంటే ఒప్పుకోరు. అంటే ఇది కొన్ని చోట్ల జరుగుతుందిలేండి, నేను అన్ని చోట్ల అని చెప్పను. కొంతమంది పట్టించుకోరు, కొంతమంది పట్టించుకుంటారు. పట్టించుకునే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. పట్టించుకోవాల్సిన అవసరం లేదంట. ఎందుకంటే రుణ రుణానుబంధం పెట్టుకొని బాధలు, గ్రడ్జెస్, వాళ్ళకి ఇది చేయాలి అది చేయాలి, అవన్నీ ఏమీ ఉండవు వాళ్ళకి. మనం అనుకుంటాం వీళ్ళబ్బా ఫ్రీ బర్డ్స్, వీళ్ళకి ఎలా చేస్తాం అంటే, మనం అలా అనుకున్నంత ఈజీ కాదు వాళ్ళ లైఫ్. వాళ్ళన్నీ తెంచుకొని లాస్ట్ జన్మ ఇది వాళ్ళది, సెవెంత్ అంటే ఏడు జన్మలు వాళ్ళు మనుషులుగా పుట్టి అన్నీ క్లియర్ చేసుకొని లాస్ట్ జన్మ వాళ్ళది ఇది. సో వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి వేరే జన్మ తీసుకుంటారు వాళ్ళు కాలం చేసుకున్న తర్వాత. మనం అలా ఆలోచించుకోవాలి వాళ్ళని, అన్నీ చూసేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు. మనమేమనుకుంటాం పిల్లలు లేనంత మాత్రాన అది ఒక బ్యాడ్ వర్డ్ ఒకటి పెట్టి ఆ మనుషుల్ని దూరంగా ఉంచి తనతో ఏమీ చేయించుకోకుండా.